కొబ్బరి చెట్టు ఇది అందరికీ తెలుసున్నటువంటి చెట్టు. ప్రతిరోజు నిత్యం మనం వాడుకునేటటువంటి ఈ కొబ్బరి చెట్టు మొదలు ఇలా ప్రారంభమవుతుంది దీని జీవన ప్రస్థానం. ఇది 20 మీటర్ల వరకు పొడుగు ఎదుగుతుంది. ఆ ఎదగడానికి కావలసిన పునాది ఇప్పుడే పడుతుంది. ఇంత పెద్ద చెట్టు అయిన తర్వాత అది నేలలో ఎంత బలంగా ఉంటేనే అంత నిలబడగలదు. ఈ కొబ్బరి బొండాలు నీళ్లు అందరికీ ప్రాణాధారమైనది. 60% తల్లి పాలలో ఉన్నటువంటి పోషకాలు ఉన్న ఈ కొబ్బరి నీళ్ళు అందరికీ ప్రియంగానే తాగుతారు. ఈ కొబ్బరి నీళ్ళు అందరికీ కూడా ఆరోగ్యప్రదాయని. ఇక కొబ్బరి ఉపయోగపడేది అన్నిటికీ మనకు తెలుసున్నదే. కొబ్బరి ఆకులు, ఆ ఈనులు తీసిన తర్వాత చీపురికి వాడేటటువంటి ఆ కొబ్బరి పొలలు, కొబ్బరి మట్టలు పొయ్యిలోకి వాడతారు. ఇలా ఈ చెట్టు 6 నెలలు ఉన్నటువంటి వయసులో ఇలా ఉంది. అది కాపుకి వచ్చేసరికి మనకి సుమారుగా 3 నుండి 4 సంవత్సరాల వయసు పడుతుంది. అది దృఢమైన కాండం అయ్యేంత వరకు కాపులోకి అది దిగదు. సరే, హైబ్రిడ్ సంగతి సరే సరే. ఇలా ఇంత బారు చెట్టు ఎదగాలి అంటే దానికి ఎంతో పునాది లోపల పడి ఉండాలి. అంతో ఆత్మవిశ్వాసంగా ఉన్నటువంటి దాని ఎదుగుదల, నిలబడ్డ తీరు మనకు ఎంతో ముచ్చటేస్తుంది. మన జాతీయ జెండా ఉన్నట్టు అలా రెపరెపలాడుతూ ఉంటాయి దాని ఆకులు.